ప్రియులరా, బిల్లీ గ్రహాం గారు ఒక మాట చెప్పారు. అది ఏమనగా, నిరుత్సాహము విశ్వాసమునకు వ్యతిరేకమై ఉన్నది. ఈ నిరుత్సాహము నీ జీవితములో దేవుని పనిని జరగకుండునట్లు ఆటంకపరిచే సాతాను యొక్క పరికరముగా పనిచేస్తుంది. అందువలన దేవుని చిత్తము నీ జీవితంలో నెరవేరకుండా ఉండటానికి ఈ నిరుత్సాహమే సాతాను యొక్క ఒక పరికరముగా పనిచేస్తుంది. ఆయన చెప్పినట్లుగా ఈ నిరుత్సాహము నీ జీవితంలో ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుని చిత్తం నెరవేరదు దేవుని బిడ్డలారా. కాబట్టి నిరుత్సాహమును విడిచిపెట్టండి. ఇదిగో కీర్తనలు 118:24లో చెప్పినట్లుగా, ఇది యెహోవా చేసిన దినము, దీని యందు ఉత్సహించుడి, సంతోషించుడి అని ప్రభు చెప్పాడు. కాబట్టి ఉత్సాహము కలిగి ఉండి దేవుని చిత్తం నీ జీవితంలో నెరవేరినట్లుగా ఆ నిరుత్సాహమును తొలగించమని ప్రభు పేరట తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్మలను ఆశీర్వదించును గాక. God bless you all.